నమస్కారం. ఈరోజు వీడియోలో మెంబర్ యొక్క ఆధార్ వెరిఫై ఎలా చేయాలి నేర్చుకుందాం. బేసిక్ డీటెయిల్ మరియు బ్యాంక్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నేను మీకు ఇంతకుముందు చెప్పాను, గ్రీన్ టిక్ కనిపిస్తే ఆధార్ అప్రూవ్డ్ అయిందని NRLM MISలో. కానీ కొంతమంది సభ్యులకు ఇంటూ కనిపించవచ్చు. దీని అర్థం ఆధార్ రిజెక్ట్ అయ్యిందని. మళ్ళీ ఆధార్ డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి, వెరిఫై చేయాలి. మెంబర్ పైన క్లిక్ చేద్దాం. ఎడిట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు, డీటెయిల్స్ ఫ్రీజ్ అయి ఉంటాయి. ఈ డీటెయిల్స్ని ఎడిట్ చేయడానికి మీరు డేట్ ఆఫ్ బర్త్ మీద క్లిక్ చేయాలి, ఓకే చేయాలి. మీరు డేట్ ఆఫ్ బర్త్ మీద క్లిక్ చేసి ఓకే చేయగానే మళ్ళీ ఎంట్రీ చేసే అవకాశం ఉంటుంది. నేను ఆధార్ నంబర్ని ఇక్కడ ఎంట్రీ చేస్తున్నాను. Full name as per Aadhaar Anitadevi అలాగే ఉండనిద్దాం. డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ సేమ్గా ఉంది. జెండర్ ఫీమేల్ ఉంటుంది. ఫోన్ నంబర్ టైప్ చేయాలి. ఫోన్ నంబర్ సెల్ఫ్, ఇది ఆమె స్వంత నెంబర్, అందుకే సెల్ఫ్ సెలెక్ట్ చేశాను. బాక్స్ పైన క్లిక్ చేసి వెరిఫై ఆధార్ చేయాలి. ఆధార్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ. ఈ ప్రాసెస్ ద్వారా మనం వెరిఫై చేయాలి. మీకు పాపప్ కనిపిస్తుంది, please update SHG resolution copy in SHG basic details. Okay, member basic details entry చేయాలి. కెమెరా పైన క్లిక్ చేసి మెంబర్ ఫోటో తీసుకోవాలి. కెమెరా పైన క్లిక్ చేస్తున్నాను. నేను ఒక డమ్మీ ఫోటో తీస్తున్నాను. మీరు మీ మెంబర్ది రియల్ ఫోటో తీయాలి. మెంబర్ జాయినింగ్ డేట్, ఈ జాయినింగ్ డేట్ కరెక్ట్గానే ఉంది, ఎడిట్ చేయటం లేదు. 24/6/2014 నుండి అనిత ఆరతి మహిళా సంఘం యొక్క సభ్యురాలు. ఎడ్యుకేషన్ డ్రాప్ డౌన్ నుండి సెలెక్ట్ చేయాలి అనిత ఎంత చదువుకుంది అని. Married. Is the member the head of the family? No. Family member details spouse select చేశాను. డీటెయిల్స్లో భర్త నేమ్ ఇచ్చాను. రిలీజియన్ హిందూ. డ్రాప్ డౌన్ నుంచి సెలెక్ట్ చేశాము. సోషల్ కేటగిరీ డ్రాప్ డౌన్ నుంచి సెలెక్ట్ చేశాము. SC. Disability no disability. Self అయితే సెల్ఫ్ డిజబిలిటీ సెలెక్ట్ చేస్తాము. డిజబిలిటీ ఫ్యామిలీ మెంబర్ అయితే ఫ్యామిలీ మెంబర్ సెలెక్ట్ చేస్తాము. సేవ్ చేస్తాము. నెక్స్ట్ పేజీకి వెళ్దాం మనం. ధన్యవాదములు.